రోజుకి రెండు మూడు యాక్సిడెంట్లు అక్కడ కామన్. రోడ్డెక్కితే ఇంటికి పోతామో లేదా పైకే పోతామో తెలియని పరిస్థితి. అది సీతానగరం రోడ్డు కాదు, దానికి మారుపేరు నరకపురి రహదారి. అలాంటి రోడ్డు ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఈ అభివృద్ధి కేవలం జక్కంపూడి రాజాతోనే సాధ్యమైంది. గతంలో ఎంతో మంది మహానుభావులు, మాజీ ఎమ్మెల్యేలు ఈ రోడ్డు దుస్థితిని సరి చేయలేకపోయారు. కానీ రాజా ఎమ్మెల్యే అయిన తర్వాత తొర్రేడు నుంచి కొండేపూడి వరకు ఉన్న సీతానగరం రోడ్డుపై ప్రత్యేక దృష్టి పెట్టారు. నూట నాలుగు కోట్ల రూపాయలతో ఈ రోడ్డుని అత్యద్భుతంగా మార్చేశారు. జాతీయ రహదారి కంటే అద్భుతంగా ఉంటుంది ఈ రోడ్. ఏపీలో రోడ్ల దుస్థితి అంటూ మొసలి కన్నీరు కార్చే ప్రతిపక్షాలకు ఈ రోడ్ని చూపిస్తే నోరు మూసుకోక తప్పని పరిస్థితి. గతంలో ఒక బస్ రోడ్డుపై వస్తుంటే ఇంకో బైక్ కూడా క్రాస్ చేయలేని పరిస్థితి. ఇప్పుడది నాలుగు లైన్ల రోడ్డుగా విశాలంగా మారిపోయింది. గతంలో రోడ్డు వెడల్పు గరిష్టంగా ఏడు మీటర్లు, ఇప్పుడు పదిహేను పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు, మధ్యలో డివైడర్. పది కిలోమీటర్ల మేర గ్రామాల్లో సీసీ రోడ్లు, ఎనిమిది పాయింట్ రెండు కిలోమీటర్ల మేర లింకు రోడ్లు, ఏడు చోట్ల కల్వర్టులు, మొత్తం పద్దెనిమిది పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవున్న రోడ్డు నిర్మాణం కోసం నూట నాలుగు కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయింపులు జరిగాయి. నిధులున్నా కొన్ని చోట్ల భూసేకరణ కష్టసాధ్యమైంది. ఎమ్మెల్యే రాజా చొరవ తీసుకుని మరీ భూములు కోల్పోయిన వారిని ఒప్పించి రోడ్డు నిర్మాణం పూర్తయ్యేలా చేశారు. కోవిడ్తో రెండేళ్లు వృధా అయినా రికార్డు టైంలో పనులు పూర్తయ్యాయి. అది కూడా బెస్ట్ క్వాలిటీతో కావడం గమనార్హం. నాలుగు దశాబ్దాల పాటు చెక్కు చెదరకుండా ఉండేలా మంచి మెటీరియల్ వాడి ఈ రోడ్డు నిర్మాణం పూర్తి చేయించారు. రాజానగరం నియోజకవర్గ అభివృద్ధిలో ఇది కేవలం ఒక పార్ట్ మాత్రమే. మరెన్నో ఇలాంటి ఉదాహరణలు ఎమ్మెల్యే రాజా ముందు చూపుకి నిదర్శనంగా మారాయి.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.